ఎదుగుతావు, అలా ఉంటావు అంతే. ముళ్ళ పొద కింద అలా ఉంటావు, బతికే ఉంటావు, చచ్చిపోను ఏమని. సంఘానికి వస్తూ ఉంటావు, ప్రార్థన చేస్తూ ఉంటావు, బైబిల్ చదువుతూ ఉంటావు, పాటలు పాడుతూ ఉంటావు, అన్నీ బాగానే ఉంటాయి. స్టేబుల్గా ఉండిపోతావు, ఎదుగుదల ఉండదు నీకు. దేవుడు చేయాలనుకున్నా చేయలేడు. ఆత్మీయంగా ఎదగడానికి అవకాశం లేదు. ఎందుకంటే ముళ్ళు పొద ఏం చేస్తుంది? నీ లోటు, నీ పాపం, నీ తప్పు, నీ పాప జీవితం ఎదగకుండా బతికే ఉంటావు, చచ్చిపోను. ఆత్మీయంగా ఉన్నావు కానీ ఎదగవు నువ్వు. లోట్లు, సినిమా అనే లోటు, సీరియల్ అనే లోటు, అశ్లీలమైన దృశ్యాలనే లోటు, అబద్ధాలు అనే లోటు, ధనాపేక్ష, డబ్బు వ్యామోహం అదో లోటు. అవి ఉన్నంతకాలం ఉంటావు, ఎదగో. ఫలభరితమైనంత గొప్ప చెట్టుగా మారలేవు. చెట్టు అంతే, ఎదిగావంతే, బతికావంతే, ఎదగో నువ్వు.